ఇలారా ఇలారా ఇలారా.
వచ్చే వచ్చే
భాస్కర్, ఏంటి దుకాణం ఏంటి?
కిరాణా షాప్ అండి.
కిరాణా షాపు.
ఆ!
ఎవరు కూర్చుంటారు ఇక్కడ ఇప్పుడు?
నేను.
నువ్వే కూర్చుంటావు భాస్కర్.
ఆ!
సో ఇక్కడ ఏమేమి అమ్ముతూ ఉంటారు, ఏంటి ఇవన్నీ?
కందిపప్పు, చింతపండు, సబ్బు, పేస్టులు, టీ పొడి, కాఫీ పొడి, ఉల్లిపాయలు, మిరపకాయలు, గుమ్మడికాయలు.
సబ్బులు, నూనె, నూనెలు, సబ్బులు, టూత్ పేస్ట్ ఏది?
పేస్టులు ఉన్నాయండి లోపల.
చూపి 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 టూత్ పేస్ట్, టూత్ బ్రష్ చూపి,
ఆ!
టూత్ పేస్ట్, టూత్ బ్రష్ చూపి. టూత్ పేస్ట్, టూత్ పేస్ట్ ఉందాయా? టూత్ బ్రష్, టూత్ పేస్ట్ ఏది? టూత్ పేస్ట్లు ఉన్నాయి. ఇంకా ఇంకా షాంపూ, ఇది షాంపూ, కొబ్బరి నూనె, పారాషూట్ కొబ్బరి నూనె,
సర్ఫులు, షా ఆ! ఆ! లైజాలు.
లైజాలు. సరే, షాంపూది ఓకే, షాంపూలు.
ఇదిగోండి షాంపూలు.
ఇప్పటి వరకు ఇవన్నీ ఎంత జిఎస్టీ మీద అమ్ముతున్నావా ఇప్పటి వరకు? పోనీ అవన్నీ వదిలేస్తే ఇప్పుడు కొత్తగా జీఎస్టీ టూ పాయింట్ జీరో అని వచ్చింది కదా, ఏంటది జీఎస్టీ టూ పాయింట్?
ఆ! ఆ!
మోదీ గారు ఏదో చేశారంట కదా జిఎస్టీలో, ఏంటి ఏం చేశారు భాస్కర్?
తెలుసా అది నీకు తెలుసా?
అదేలే అదే చెప్తారు కానీ మన మనకు అంత ఐడియా లేదు.
అక్కడ దాకా అర్థం కాల.
ఐడియా లేదు. మనం ఉన్న దాని మీద తగ్గించి అమ్ముతుంటాం, మనం మనం తగ్గించి అమ్ముతున్నాం అంటే మనకు దాని గురించి అంత అవగాహన లేదు సార్.
అందుకే వచ్చాం మేము.
అదేలేండి.
వీళ్ళందరూ భాస్కర్కి చెప్దాము, ఆయనకు అవగాహన లేదని అందరూ వచ్చేసారు.
ఆ! ఆ! ఆ!
ఇంకా నీకు అర్థం కాలేదనుకో ఇంకా ఎక్కువ మంది వస్తారు. అందుకే విను జాగ్రత్తగా.
ఆ!
ఇప్పుడు ఏంటంటే మనకి ఇంతకుముందు జిఎస్టీలో రకరకాల జిఎస్టీలు ఉండే. ఏంటి పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం, పద్దెనిమిది శాతం, పన్నెండు శాతం, ఐదు శాతం అని జిఎస్టీ ఉండేది.
ఆ!
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేశారంటే అటు నరేంద్ర మోదీ గారు, మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇట్లా కూటమిలో చాలామంది ఉన్నారు.
హ్మ్. ఆ! ఆ!
ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళందరూ కలిసి ప్రజల మీద భారం తగ్గియాలి అనే ఒక ఉద్దేశంతో,
ఆ!
ప్ర ప్రజల మీద భారం తగ్గియాలనే ఉద్దేశంతో ఈ జిఎస్టీ అంత ఏదైతే భారం ఉందో జిఎస్టీ భారాన్ని తగ్గించేశారు.
ఆ! తగ్గించారు. ఆ!
తగ్గించడం అంటే ఏంటంటే ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టారు.
ఆ!
ఒకటి పద్దెనిమిది శాతం, రెండోది ఐదవ శాతం.
ఆ! ఆ!
పైన ఇరవై శాతం, ఇరవై ఎనిమిది శాతం తీసేశారు.
ఆ!
అర్థమైందా?
ఆ!
మధ్యలో ఇప్పుడు పద్దెనిమిది ఉంది, పన్నెండు శాతం తీసేశారు, ఐదు శాతం పెట్టారు.
ఆ! ఆ!
ఇప్పుడు మన కిరాణా షాప్కి వచ్చి మన కిరాణా షాప్కి వచ్చి కొనేవాళ్ళు ఎవరు?
ఆ! ఆ!
ఇవన్నీ చిన్న చిన్న వస్తువులు, పేదవాళ్ళు,
చిన్న చిన్న అసలు పేదవాళ్ళు, మధ్యతరగతి మధ్యతరగతులు, మిడిల్ క్లాస్ వాళ్ళు, అది అది వాళ్ళు వాళ్ళు వచ్చి ఇంకా తక్కువ వాళ్ళు, చిన్నవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, రోజు కూర రోజు పూలు పాలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చి కొనుక్కెళ్తుంటారు.
మిడిల్ క్లాస్ వాళ్ళు, ఏది మళ్ళీ చెప్పు, చిన్నవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, అమ్ము వాళ్ళు వీళ్ళు సామాన్య ప్రజలు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
ఆ! సామాన్య ప్రజలు తీసుకెళ్తా ఉంటారు.
మరి వాళ్ళ మీద భారం తగ్గియాలి అంటే ఇప్పుడు జీఎస్టీ టూ పాయింట్ జీరోలో మన మోదీ గారు ఏం చేశారు?
ఆ! ఆ!
ఎంత ఎంతకు తగ్గించారు ఇవన్నీ?
ఆ!
ఎంతకు తగ్గించారు అంటే ఇప్పుడు చూడు, నేను చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా విను.
ఆ! ఆ!
హెయిర్ ఆయిల్, ఇదేదో హెయిర్ ఆయిల్ ఉంది, దీని బ్రాండ్ నేను చూపాను, హెయిర్ ఆయిల్.
ఆ! అవును. ఆ!
ఓకే, ఓ ఆగ్రా,
హ్మ్. హ్మ్. పర్లేదు పర్లేదు, అక్కర్లా అక్కర్లా.
వాళ్ళు పబ్లిసిటీ
ఓకే. ఆ తర్వాత షాంపూ కదా,
ఆ! ఆ! ఆ!
ఆ తర్వాత టూత్ పేస్ట్,
ఆ! హ్మ్.
ఆ తర్వాత టాయిలెట్ సోపు, సబ్బేది
సబ్బు సబ్బు సబ్బు
ఏదో ఒకటి,
అలాగనే షేవింగ్ క్రీమ్ కూడా ఒకటి తీసుకో రాము.
ఇదిగోండి సార్.
సమ్ సబ్బు, ఓకే.
ఆ! ఏం లేదు సార్.
లేదా మన దగ్గర
ఆ తర్వాత ఇవన్నీ టూత్ బ్రష్లు,
ఆ!
ఇవన్నీ ఇంతకుముందు దీని మీద జీఎస్టీ ఎంత ఉండేది?
ఆ! Eighteen percent. Eighteen
పద్దెనిమిది శాతం ఉండేది. పాపం పద్దెనిమిది శాతం ట్యాక్స్ మనకు సామాన్య ప్రజలు కట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు కూటమి ప్రభుత్వం మోదీ గారి నేతృత్వంలో ఏం చేశారంటే పద్దెనిమిది పర్సెంట్ చాలా ఎక్కువ, సామాన్య ప్రజలు కదా పాపం రోజువారుగా పని చేసుకునే ఏదో చిన్న చిన్న డబ్బులు సంపాదించుకునే వాళ్ళకి అంత భారం ఎందుకని తగ్గించి పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి టోటల్గా తగ్గించేశారు.
ఆ! ఆ! అందుకని హ్మ్. ఆ! తగ్గించారు. ఆ!
అంటే ఈ రోజు నుంచి ఈ రేట్లు పద్దెనిమిది శాతం జీఎస్టీ నుంచి ఐదు శాతం జీఎస్టీకి పడిపోవాలా.
ఆ!
అది నీకు వస్తుంది ఆ బెనిఫిట్.
ఆ!
ఆ బెనిఫిట్ నీకు వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు?
ఆ! తగ్గించమ్మా అమ్మాలి.
తగ్గించి అరే
ఎంత ఇప్పుడు అది కాదు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు ఆ రేట్ తగ్గించినప్పుడు తగ్గించి అమ్మాలిగా.
వాళ్ళు తగ్గించి నీకు ఇస్తున్నారు, నువ్వు తగ్గించి ప్రజలకి ఇవ్వాలా, అంతే కదా.
ఆ! తగ్గించమ్మ. అంతే మరి, అంతే. అంతేగా.
ఎంత క్లారిటీ ఉందా భాస్కర్ నీ దగ్గర? అదే క్లారిటీ ఏమైనా నీ దగ్గర ఉందా? నీకు వచ్చిన బెనిఫిట్ ప్రజలకి ఇవ్వాలా, అంతే కదా. ఏం తమ్ముడు, ఇవ్వాలి కదా. చూడు భాస్కర్ దగ్గర ఎంత మంచి క్లారిటీ ఉందో. సో ఈ రోజు నుంచి మొదలవుతుంది జీఎస్టీ. అది అడుగు, ఎవరిని అడుగుతావు అడిగి ఆ జీఎస్టీ బెనిఫిట్ ఏదైతే నీకు వస్తుందో ఆ బెనిఫిట్ ప్రజలకి ఇచ్చేసేయాలి.
జనాలకి ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
Okay, good Bhaskar, right right, all the best you.
అలాగే అలాగే సార్, మంచిదండి. అలాగే. Okay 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 అండి. ఓకే.
నీ దుకాణము వెయ్యి సంవత్సరాలు ఇలాగే వర్ధిల్లు అవుతూ ఉండాలి.
అలాగే అలాగే.
Right right.
కూడా బెటర్.
ఫోటో.
ఓ బ్యానర్ పెట్టు, thank you Modi అని.
అలాగే సార్.
ఇప్పుడు ఇక్కడ జీఎస్టీ టూ పాయింట్ జీరో అని పెద్ద, నేను వచ్చాను కదా, ఒక బ్యానర్ పెట్టు, జీఎస్టీ టూ పాయింట్ జీరో మోదీ గారికి ధన్యవాదాలు అని రెండు పెట్టు, అటోటి ఇటోటి పెట్టు.
అలాగే. ఆ! అలాగే. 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 ధన్యవాదాలు.
సాయంకాలం వచ్చి చూస్తా.
అలాగే.